You will be the best person I will have ever met. ఇది కరెక్టా అంటే కరెక్టే. దీని అర్థం గురించి డిస్కస్ చేయడం కంటే ముందు ఇంకొక స్ట్రక్చర్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఏంటంటే నేను ఇప్పటి వరకు కలిసిన వాళ్ళలో మీరే బెస్ట్ పర్సన్ అని చెప్పాలి. ఎలా చెప్తాం? You are the best person ఇప్పటి వరకు కలిసిన వాళ్ళలో అని చెప్పాలి. సో నా ఎక్స్పీరియన్స్ లాగా చెప్తున్నాను. I have ever met. You are the best person I have ever met అంటే ఇప్పటి వరకు నేను కలిసిన వాళ్ళలో నువ్వే బెస్ట్ పర్సన్ అని చెప్పటం. You are the best person I have ever met. This is the best poetry. నేను ఇప్పటి వరకు చదివిన దాంట్లో ఇదే best poetry. This is the best poetry I have ever read. Have పక్కన ఏం రావాలి? V3 రావాలి. నేను V3 ని యూస్ చేస్తున్నాను. She's the best teacher I have ever seen. నేను చూసిన వాళ్ళలో తనే బెస్ట్ టీచర్. ఇలా చెప్పేటప్పుడు you are the best, she is the best ఇలా చెప్పిన తర్వాత నేను చూసిన వాళ్ళలో, నేను విన్న వాళ్ళలో ఇలా చెప్పేటప్పుడు I have ever పక్కన V3 ని మనం యూస్ చేస్తాం. సో the best అంటే అది ఇంకా అత్యున్నతంగా, అత్యుత్తమంగా ఇదే అని చెప్తున్నాం. అన్నిటికన్నా బాగుండే, ఉత్తమంగా చెప్పటం. ఇంతవరకు మనం ఏదైతే చూసి చేసి ఉంటామో వాటిలలో అని చెప్పడం. Have ever పక్కన V3 ని యూస్ చేస్తున్నాం. సో ఇక్కడ ఐ వచ్చింది కాబట్టి హ్యావ్ వచ్చింది. అదే సింగులర్ సబ్జెక్ట్ ని తీసుకొస్తే హ్యాస్ యూస్ చేస్తాం. అది మీకు తెలిసిందే. ఇప్పుడు ఇక్కడ అడిగిన క్వశ్చన్ ని తీసుకొని పరిశీలిస్తే ఫ్యూచర్ కి సంబంధించిన క్వశ్చన్ తీసుకొచ్చారు. You will be the best person I will have ever met. Future completed action లాగా చెప్పారనమాట. Will have పక్కన V3 ని యూస్ చేస్తే తరువాత చేసేసి ఉంటాము అని చెప్పడం. నేను కలవబోయే వాళ్ళలో, నేను ఫ్యూచర్ లో కలిసే వాళ్ళలో నువ్వే బెస్ట్ పర్సన్ గా ఉంటావు అని చెప్పడం దీని అర్థం. మీరు చెప్పాలనుకున్నది కూడా ఇదే. ఇది కరెక్టే అయినప్పటికీ కూడా ఇది చాలా ఫార్మల్ గా కొంచెం ఆక్వర్డ్ గా అనిపిస్తుంది. సింప్లిఫై చేసి మనం ఇలా చెప్పొచ్చు. You will be the best person I ever meet ఇలా చెప్పొచ్చు. రిపీటెడ్ యాక్షన్ లాగా నేను కలిసే వాళ్ళలో బెస్ట్ పర్సన్ నువ్వే అయి ఉంటావు అన్నట్లుగా. లేదా I will ever meet అని కూడా చెప్పొచ్చు. I will have ever met అనడం కన్నా you will be the best person. Future గురించి మాట్లాడుతున్నాను. నేను ఎవరిని కలిసినా కలవబోయే వాళ్ళలో నువ్వే బెస్ట్ పర్సన్ అవుతావు. You will be the best person I ever meet లేదా you will be the best person I will ever meet అన్నట్లుగా.